ఓయ్ బాలాజీ మామ, హ్యాపీ సంక్రాంతి.
హ్యాపీ సంక్రాంతి.
ఏం రా కుక్కే ఉన్నా కరిచిందే, పిచ్చి పిచ్చిగా నవ్వుతున్నావా?
బాలాజీ ఇక్కడ రెండు రోజుల్లో కోటు సున్నా అయిపోతాను చూడు. నేను సంక్రాంతికి రెండు లక్షలు నీ మొహన్ కొడతా చూడు.
ఏమిరా మావా, దేనికన్నా కన్నమైనవా? పోలీసులు కుక్కను కొట్టినట్టు కొడతారే.
నాకు లాటరీ తగిలిందిరా, దాంతో పాటు ఒక రిచ్ అమ్మాయి నాకు లవర్ గా దొరికింది.
మామ నిజం రా?
నిజం అంటావేంది మ్యా? అదిగో నా లాటరీ టికెట్, అదిగో నా రిచ్ లవర్.
రే నీకు పెళ్ళైంది కదరా?
ఈ కాబోయే కోటీశ్వరునే కొడతావా?
కొట్టాలా తన్నాలా నిన్న? పెళ్ళైన తర్వాత లవర్ అన్నావేంద్రా?
నాకు లాటరీ రెండు కోట్లు రానిరా, నా భార్య మోహన్ యాభై లక్షలు పారేస్తా, మూసుకొని కూర్చో ఉంటది. నా రిచ్ లవర్ తో ఎంజాయ్ చేస్తా.
దేవరా మామ, అత్త ఊరి బీందనేసి బ్రహ్మ పడుతున్నావా? జాగ్రత్త రోయ్, ఖాళీగా ఉండి ఫోన్ చూస్తే ఇట్లాంటి ఆలోచనలే వస్తాయి.
మే ఫోన్ మ్యా, మీలాంటి అలగ వాళ్ళ మాటలు నేను వినబడలేదా?
బాలాజీ గారు డబ్బులు ఎప్పుడు ఇస్తారా? ఎన్ని రోజులు అయింది తీసుకొనే?
రెండు రోజులు ఇచ్చేస్తానాక, లాటరీ టికెట్ అని మోసపోయినాక.
రెండు రోజులు రెండు రోజులు అని నెల రోజులు గడిపోయినావు. ఈ రెండు రోజుల్లో కానీ డబ్బులు ఇవ్వకపోయినావు అంటే పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తా. ఏమనుకున్నావు? కోట్లు వచ్చేస్తాయి. రెండు లక్షలకు నాలుగు లక్షలు ఇస్తానని తీసుకున్నావు కదరా బోడిగా. రెండు రోజుల తర్వాత నీ కిడ్నీలు అమ్మైనా సరే నా బాకీ వసూలు చేసుకుంటా, జాగ్రత్త.
రేయ్, రిచ్ లవర్ దొరికిందన్న కారు ఎత్తుకొని పోయావు కదరా, ఏదైనా కారా? నెల రోజులు అవుతుంది నా కారు ఎత్తుకొని పోయి నువ్వు.
కారు మిస్ అయిపోయింది మావా, పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన రెండు రోజులు తెచ్చి ఇచ్చేస్తారు, ఇచ్చేస్తానులే మావా.
కారు మిస్ అవడం ఏంద్రా? ఇట్టు కాదు నువ్వు మీ అమ్మ మీ నాయన కడిపి తేల్చుకుంటా.
ఏం చేస్తున్నావురా నా బట్ట?
నేను మోసపోయాను కార్తిక.
కోటేశ్వరుడు అన్నావు,
రిచ్ లవర్ అన్నావు,
అవంతా ఫేక్ మ్యా, నేను మోసపోయినా.
నేను ముందే చెప్పినా నా బట్ట, నీకు ముందే చెప్పిన.
ఆ లాటరీ ఇస్తా అన్నవాడు ముందుగానే రెండు లక్షలు కట్టమన్నాడు. అదే లక్ష కారు తీసుకొచ్చి అయినా ఇప్పుడు లక్షకేమో డబ్బు డబ్బు అని తిరుగుతా ఉండదు. రిచ్ లవర్ అని చెప్పేసి ఆ సురేష్ బాందేడు కారు ఎత్తుకొని పోయినా, అది కారు ఎత్తుకొని దొబ్బేసింది.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
ఇప్పుడు నా పరిస్థితి ఏందో అర్థం కావట్లేదురా.
నీ లాటోడు బతుకున్న వేస్ట్ రా, దరిద్రపు నా బట్ట. పెళ్ళైనాక లవర్ కావాలంటే వీడికి డబ్బిస్తే మొహాన్ని మారిస్తాడంట. నీకు ఈ పురుగుల మందు కూడా ఎందుకు రా నా బట్ట? నీళ్ళల్లో కాకుండా అట్టే తాగేరా.
ఎయి నా కొడుకుని వెయ్యండి.
ఇంకొకసారి ఆన్లైన్ లో లాటరీలు ఇస్తున్నారు, అమ్మాయిలు దొరికినారు అని పోయినా అంటే చెప్తూ కొడతాడు నా బట్ట. సైబర్ క్రైమ్ వాళ్ళకి కంప్లైంట్ ఇద్దాం బదా, ఏదన్నా వాళ్ళే చూసుకుంటారు. ఏదైనా అవకాశం ఉంటే నీ డబ్బులు నీకు రిటర్న్ వస్తాయి. మోసపోతే చవాలనుకోవడం చాలా పెద్ద తప్పు. దానికి ఏదైనా మార్గం ఉందేమో కనుక్కోవాలి.
Thanks Karthika, పోదాం పోదామే పోలీస్ స్టేషన్ కా.
సార్, పాప సూపర్ సార్.